హాయ్, హలో ఎవ్రీవన్, అందరూ బాగున్నారా? బాగుండాలి, I hope బాగుండాలని అయితే మనస్ఫూర్తిగా అనుకుంటున్నానండి. ఓకేనా? ఈరోజు వీడియో మీ ముందుకు వచ్చిందంటే ఖచ్చితంగా చూడడం అయితే మర్చిపోకండి. ఎందుకంటే జూలై మంత్ స్టార్ట్ అయింది కాబట్టి ఈ మంత్ ఎండింగ్ వరకు ఎవరికైనా మంచి విషయాలు జరగబోవచ్చు. కొందరి జీవితంలో మార్పు అనేది స్టార్ట్ అవుతుంది. అదేంటి అని తెలుసుకోవడానికైనా కానీ ఈ వీడియో స్కిప్ చేయకుండా చూడండి. ఇది మీ ముందుకు వచ్చిందంటే ఇది 30 ఆర్ 40% మీకు రిజనెట్ అయితే మీదని తీసుకోండి. ఇందులో మీకు ఏ పాయింట్స్ అయితే కరెక్ట్ అవుతున్నాయో, అంటే ఏ పాయింట్స్ అయితే మీకు రిజనెట్ అవుతున్నాయో అవి మీరని తీసుకోండి. మిగతా అవి మీవి కావు అని అనుకోండి. ఓకేనా అండి? మీకు ఏదైతే రిజనెట్ అవుతుందో ఆ వీడియో స్కిప్ చేయకుండా చూడండి. ఓకేనా? అందరికీ చెప్తున్నా, మీరు ఇలాగా నా వీడియోస్ చూస్తూ నన్ను ఇలా ముందుకు తీసుకెళ్తున్నందుకు పేరు పేరున అందరికీ కూడా హృదయపూర్వకంగా ధన్యవాదాలు తెలుపుకుంటున్నానండి. ఆ పరమశివయ్య ఆశీస్సులు, ముక్కోటి దేవతల ఆశీర్వాదం మీ అందరికీ ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నా. ఈ రీడింగ్ వచ్చేసి జనరల్ రీడింగ్ అండి, not a personal reading. Okay, ఈ రీడింగ్ ఇద్దరికి వర్తిస్తుంది, మేల్ ఫీమేల్ ఇద్దరికి వర్తిస్తుంది, బోత్ ఆఫ్ you ఇద్దరికి సెట్ అవుతుంది. అంటే చూసేవారు ఆడవారు కావచ్చు, మగవారు కావచ్చు, ఎవరైనా ఈ రీడింగ్ అనేది వర్తిస్తుంది. ఓకేనా? ప్రతి ఒక్కరు మిస్ కాకుండా చూడండి. ఈ మంత్ ఎండింగ్ వరకు మరి మీ జీవితం ఎలా ఉండబోతుంది, అంటే మీకు మారుతుందా లేదా, మీ లైఫ్లో చేంజెస్ వస్తాయా, నో కాంటాక్ట్ సిచ్యువేషన్లో ఉన్నవారు కలుస్తారా, రీయూనియన్ అనేది ఉందా మీకు, లేదంటే సపరేషన్లో ఉన్నవారికి ఏమైనా మార్పు అనేది ఉందా, ఇంకొకటి మ్యారేజ్ అయ్యి కూడా ఎవరైనా బాధపడుతున్నారా, అంటే అదర్ రిలేషన్షిప్లో ఉన్నారా, లేకపోతే మ్యారేజ్ కాకుండా ఇంకేదైనా అదర్ రిలేషన్షిప్లు ఉన్నాయా, వాటి కోసం అంటే ఏదైనా పెయిన్ఫుల్ సిచ్యువేషన్లు అనుభవిస్తున్నారా, ఏమైనా సమస్యలు ఉన్నాయా చూడండి. ఈ రీడింగ్ అయితే మీకు కనెక్ట్ అవుతుంది ఖచ్చితంగా నేనైతే అనుకుంటున్నాను. ఇందులో ప్రతి ఒక్క పాయింట్ ప్రతి ఒక్కరికి రిజనెట్ అవుతుంది. ఓకేనా? ఓకే ఫ్రెండ్స్, మరి లేట్ ఎందుకు, వీడియో స్టార్ట్ చేద్దాం. ఓకేనా? ఈ జూలై మంత్లో మీ జీవితంలో మీ పర్సన్ ఈ నిర్ణయం అయితే తీసుకోబోతున్నారు. మరి మీరు నమ్మినా నమ్మకపోయినా ఇది నిజమండి. చూడండి, మీ జీవితంలో ఇదే జరగబోతుంది. ఈ జూలై మంత్లో మీ పర్సన్ అయితే కొన్ని నిర్ణయాలను అయితే తీసుకోబోతున్నారు. ఆ నిర్ణయం ఏంటి, మీ పర్సన్ తీసుకునే నిర్ణయం ఏంటి, బ్యాడా గుడ్డా, అది పూర్తిగా తెలుసుకోవాలి అనుకుంటే వీడియో స్కిప్ చేయకుండా చూస్తేనే మీకు అర్థమవుతుంది. ఓకేనా ఫ్రెండ్స్?
ఇది మేల్ ఫీమేల్ ఇద్దరికి వర్తిస్తుందండి. ఇద్దరు ఎవరైనా చూడొచ్చు. అదర్ రిలేషన్షిప్ ఎవరిదైనా ఓకే అండి. అంటే అదర్ రిలేషన్షిప్ అంటే మీరు అర్థం చేసుకుంటారని నేను అనుకుంటున్నాను. ఓకేనా? అది ఎవరైనా కావచ్చు. చూసేవారు మీరు ఎవరైతే ఉంటారో మీ మనసులో ఉన్న వారి పేరు మనస్ఫూర్తిగా ఒక 3 to 5 times మనస్ఫూర్తిగా అనుకొని తలుచుకొని కొంచెం అంటే సైలెంట్గా ఉండి ఈ వీడియో చూడండి. అప్పుడే మీకు ఈ వీడియో రిజనేట్ అవుతుంది. మీ పర్సన్ వరకు ఈ టాపిక్ అనేది వెళ్తుంది. అర్థం చేసుకోండి. ఓకేనా? ఓకే. ఇది టైమ్లెస్ రీడింగ్ అండి. మీకు ఎప్పుడు చూసినా సరే అండి. అంటే ఈ మంత్లో ఎప్పుడు చూసినా పర్వాలేదు. అలా అని చెప్పేసి నెక్స్ట్ మంత్ యూజ్ కాదా అని అంటే, ఒకవేళ మీ ముందుకు వచ్చిందంటే ఈ మంత్ నెక్స్ట్ మంత్ అని కాదండి, మీకు ఏమైనా పాయింట్స్ ఇందులో వస్తే వస్తాయండి. ఓకేనా? కార్డ్స్ అయితే షఫల్ చేయడం అయిపోయింది. ఓకే. ప్లీజ్ యూనివర్స్, జూలై మంత్లో ఈ పర్సన్ తీసుకోబోతున్న నిర్ణయాలు, వారిలో వచ్చే మార్పు, రిలేషన్షిప్ రీయూనియన్ ఉంటుందా, అసలు ఏం జరుగుతుంది, పూర్తి వీడియో చూస్తే కానీ పూర్తిగా మీకు అర్థం కాదండి. నేనైతే చెప్తున్నాను, అందరూ చూడండి, మేల్ ఫీమేల్ ఇద్దరికి చెప్తున్నాను. ఓకేనా? ప్రతి ఒక్కరు చూడండి. మీకు రిజనెట్ అయితే 30 or 40% resonate అయితే పర్సనల్ రీడింగ్ అయితే తీసుకోండి. ఇంకో విషయం, పర్సనల్ రీడింగ్ తీసుకోండి తీసుకోండి అని పదే పదే చెప్పరండి. మీకు నచ్చితే మీరే తీసుకుంటారు. అందులో నేను చెప్పాల్సిన అవసరం ఏమీ లేదు. మీకు నిజంగా వీడియో రిజనెట్ అయిందనుకో, కనెక్ట్ అయిందనుకోండి, నేను చెప్పినా చెప్పకపోయినా మీరు తీసుకుంటారు. గట్ల అన్నట్టు ముచ్చట. నేను ఏదన్నా అనకున్నా మీకు నచ్చితే తీసుకోవాలని మీ మనసు కనిపిస్తే మీరే తీసుకుంటారు. దాంట్లో నేను పదే పదే పర్సనల్ రీడింగ్ తీసుకోండి, పర్సనల్ రీడింగ్ తీసుకోండి అని చెప్పడం కూడా కరెక్ట్ కాదండి. మీ అభిప్రాయం, మీ ఉద్దేశం ఎలా ఉంటే అలా ఉంటుంది. ఓకేనా? ఓకే ఫ్రెండ్స్, వీడియో అయితే స్టార్ట్ అయింది అప్పుడే. ఏం మ్యాటర్ వస్తుందో ఏమో, నేను కూడా చూడాలని చాలా ఆతృత పడుతున్నా అండి. నిజంగా చెప్తున్నా. I hope నేను కూడా మస్తు అంటే నాకు కూడా ఉంది ఏం తెలుసుకోవాలని. ఓకే, ఈ జూలై మంత్లో కొందరు జీవితాలలో మార్పు రాబోతుందా అంటే వస్తుంది, ఖచ్చితంగా వస్తుందండి, రాదని మాత్రం చెప్పను. ఈ జూలై మంత్లో కొందరు బాధపడుతున్నారు, కొందరు ఎవరైతే కొందరు బాధల్లో ఉన్నారో, కొంతమందికి పెళ్ళి కావాలి అనేది ఎవరు అనుకుంటున్నారో, జాబ్ కానీ కెరియర్ కానీ బాగుండాలని అయితే కొంతమంది అనుకుంటున్నారు, అందరు కాదు, ప్రతి ఒక్కరికి చెప్తున్నానండి. ఓకేనా?
ఓకే అండి. ఈ జూలై మంత్లో ఖచ్చితంగా అంటే మీ పర్సన్, మీరు అనుకుంటున్న మీ మనసులో ఉన్న మీ పర్సన్ ఎవరైతే ఉన్నారో కొంతమందికి అయితే ప్రపోజ్ అయితే ఉందండి. అంటే లవ్ ప్రపోజల్ కావచ్చు, అంటే వారికి బిజినెస్ ప్రపోజల్ కావచ్చు, వాళ్ళ ఫ్యామిలీలో కావచ్చు, ఏ రకంగానైతే కానీ కొంచెం అయితే మంచి జరగబోతుంది కొంతమందికి, అందరికీ కాదు. కొంతమంది మంచి వెలుగు చూడబోతున్నారు ఈ మంత్లో. అంటే కొన్ని నిర్ణయాలు తీసుకుంటారు అని చెప్పాను కదా. ఒక నిర్ణయం తీసుకోవడానికి వాళ్ళు చాలా చాలా ఆలోచిస్తున్నారు, చాలా సంప్రదింపులు. అంటే వాళ్ళు ఒక నిర్ణయం తీసుకోవడానికి త్రీ ఆఫ్ పెంటికల్స్, ఓకేనా? ఒక నిర్ణయం తీసుకోవడానికి చాలా ఆలోచిస్తున్నారు, ఇంకా కనుక్కుంటున్నారు ఎదుటి వ్యక్తిని కానీ ఇంకెవరినైనా, అది కెరియర్ పరంగా కావచ్చు, ఇంకే రకంగానన్నా కావచ్చు అండి, రిలేషన్ పరంగా కావచ్చు, కెరియర్ పరంగా కావచ్చు, తన మనసులో ఉన్న వ్యక్తి కోసమై కావచ్చు. కానీ వెలుగు అనేది వస్తుంది మీ లైఫ్లో. మీకు చూసేవారికైతే మంచి జరగబోతుంది. ఓకేనా? నో కాంటాక్ట్ సిచ్యువేషన్లో ఉన్నవారైతే ఎవరైతే ఉంటారో, మీరు ఎంతవరకు అయితే ఆలోచిస్తున్నారో వారు కూడా గంతవరకే ఆలోచిస్తున్నారండి. ఇదైతే బాగా గుర్తుపెట్టుకోవాల్సిన విషయం. ఎందుకంటే మీరు వదులుకోవాలి అని అనుకుంటే తను కూడా వదులుకుంటాడు, మీరు వద్దు అనుకుంటే తను వద్దు అనుకుంటారు, మీరు కావాలి అని మీరు అనుకుంటే తను వస్తారు. అది మేల్ కావచ్చు, ఫీమేల్ కావచ్చు. మీరు ఎలాంటి వారిపైన రిలేషన్షిప్లో ఉండాలని అనుకుంటున్నారో, నాకైతే ప్రతి ఒక్కరికి ఒకరి జీవితంలో మంచి జరగబోతుంది అంటే నిజంగా చెప్తున్నా, ఈ జూలై మంత్లో కొందరికైతే జరగబోతుంది, అందరికీ అని నేను 100% నేను ఇవ్వలేను. ఓకేనా ఫ్రెండ్స్? ఈ జూలై మంత్లో అయితే జరుగుతుంది. చూడండి, కొందరికైతే మంత్ ఎండింగ్ వరకు అయితే కొంచెం మంచిగా జరగబోతుంది. మీ పర్సన్ మీకోసం ఒక మంచి నిర్ణయం తీసుకొని ప్రేమగా తిరిగి రావాలని అయితే అనుకుంటున్నారు. కొంతమందికి అయితే రీయూనియన్ అయితే ఉంది. ఏదైనా సరే వాళ్ళ ఫ్యామిలీ కావచ్చు, ఇంకేదైనా కావచ్చు, వారి కోసమైనా మీకోసమైనా ఈక్వల్ డేకి ఇవ్వాలని అయితే అనుకుంటున్నారు. తనకున్న సమస్యలన్నింటినీ వదిలేసి అంటే కొంతమంది మీతో పాటు రావాలని అయితే కోరుకుంటున్నారండి. వాళ్ళైతే రావాలని అనుకుంటున్నారు. అది మేల్ కావచ్చు, ఫీమేల్ కావచ్చు. కొంతమందికి ఈ జూలై మంత్లో కొంతమందికి అయితే బాగా లేదండి. ఎందుకంటే చాలా స్ట్రెంత్ కూడా కట్టుకుంటున్నారు, జగులవుతున్నారు, నిద్రలేని రాత్రులు గడుపుతున్నారు, మెడిటేషన్ చేస్తున్నారు, 2 క్యారెక్టర్స్ మెయింటైన్ చేస్తున్నారండి.
వీళ్ళు ఏ నిర్ణయాన్ని సరిగ్గా తీసుకోలేకపోతున్నారు. ఎందుకు అని అంటే ఒక రెండు సమస్యల మధ్య ఇరుక్కుపోయారు. ఏ నిర్ణయం తీసుకున్నా వీళ్ళకి ఏం చేయాలో అర్థం కాక తలకిందులుగా తపస్సు చేయడం అనేది జరుగుతుంది. ఈ నిర్ణయం వెనకాల ఏముంటుంది, ఏం తీసుకోవాలి, నేను మరి ఈ నిర్ణయం తీసుకుంటే మరి మంచి జరుగుతుందా చెడు జరుగుతుందా అని చాలా ఓవర్ థింక్ అయితే చేస్తున్నారు. మరి వీరు తీసుకోబోయే నిర్ణయం ఏంటంటే చాలా టెంపరేచర్ అయితే ఎక్కువగా ఉంది. ఎందుకంటే ఎక్కువ ఓవర్ థింక్ చేస్తున్నారు కాబట్టి చాలా ఎక్కువగా ఆలోచిస్తున్నారు. జస్టిస్ న్యాయం కావాలని అయితే కోరుకుంటున్నారు. నిద్రలేని రాత్రులను అయితే చాలా చాలా గడుపుతున్నారు. ఇది నో కాంటాక్ట్ సిచ్యువేషన్లో ఉన్నవారనైతే, సపరేషన్లో ఉన్నవారు, నో కాంటాక్ట్ సిచ్యువేషన్లో ఉన్నవారికి పక్కాగా ఉంటుందండి ఇది. మరి ఇంకొకటి ఏంటంటే వారికి ఇలా ఉంటుంది కావచ్చు, కానీ నెలసరి లాస్ట్ వరకైనా ఏదో ఒకటి చివరి వరకు మంచి జరిగే అవకాశం అయితే ఉందండి. ఇప్పుడు మొదట్లో ఇలా ఉన్నా కూడా వీళ్ళ పెయిన్, వీళ్ళ బాధ, వీళ్ళ సిచ్యువేషన్ ఇలా ఉన్నా లాస్ట్ ఎండింగ్ వరకు అయితే మంచి జరిగే అవకాశాలే ఉన్నాయండి. అందరికీ జరుగుతుంది అని మాత్రం చెప్పలేను, కొందరికైతే జరుగుతుందండి. మీ జ్ఞాపకాలతోటి మీరు ఎవరైతే ఎంత పెయిన్ఫుల్ సిచ్యువేషన్ని ఇంప్రెస్ అయ్యారు, పెయిన్ఫుల్ సిచ్యువేషన్ అనుభవిస్తున్నారు, న్యాయం కావాలని కోరుకుంటున్నారు, ప్రతి ఒక్కరికి న్యాయమే జరుగుతుంది, మంచే జరుగుతుంది. మీరు జరిగిన దాంట్లోనే మంచిని వెతుక్కోండి. మీ లైఫ్ చాలా అందంగా ఉంటుంది, బ్యూటిఫుల్గా ఉంటుంది అని అయితే నేను చెప్తున్నాను ప్రతి ఒక్కరికి కూడాను. మీకు నిజంగానే మీ లైఫ్లో ఎవరైనా మిస్ అవుతున్నారు అని బాధపడుతున్నారా, చాలా కష్టపడుతున్నారా, ఖచ్చితంగా వారికి రీయూనియన్ అయితే ఉంటుంది. ఖచ్చితంగా రీయూనియన్ ఉంటుంది, సంతోషంగా అయితే ఉండబోతున్నారు. ఖచ్చితంగా రీయూనియన్ జరుగుతుంది, సంతోషంగా ఉండబోతున్నారు. జడ్జిమెంట్ అయితే తీసుకుంటున్నారండి. నిర్ణయం లాస్ట్కు ఫైనల్గా వచ్చేసి ఒక జడ్జిమెంట్ అయితే తీసుకోబోతున్నారు. జస్టిస్ న్యాయం కోరుకుంటున్నారు, జడ్జిమెంట్ తీసుకోబోతున్నారు. మీరు ఖచ్చితంగా అంటే మీ పర్సన్ మీకోసం ఎలా థింక్ చేస్తున్నారో వాళ్ళు కూడా గట్లనే థింక్ చేస్తున్నారు. ఇంకొకటి ఏంటంటే ఇందులో ఎక్కువగా ఫైనాన్స్ ప్రాబ్లమ్స్లో ఉన్నవారైతే ఎక్కువగా కనిపిస్తున్నారు. మనీ ఇష్యూస్ ఎక్కువ ఉన్నాయి. కొంతమందికి మనీ వల్ల వచ్చిన గొడవలు కూడా ఉన్నాయండి. చాలా వరకు అయితే కొంతమందికి గొడవలు అయితే జరిగాయి. ఈ గొడవలు ఎందుకు జరిగాయి అంటే అదర్ రిలేషన్షిప్లో ఉండడం వల్ల ఈ గొడవలు జరిగాయి. బయట ఉన్నప్పుడు ఒకలాగా, ఇంటికి వచ్చినప్పుడు ఒకలాగా ప్రవర్తించడం వల్ల కూడా గొడవలు జరిగాయి. ఇంకొక విషయం వచ్చేసి మనీ విషయంలో కూడా జరిగాయండి. కానీ మీలో మాత్రం ఎలాంటి మార్పులు అంటే మీరు చూసేవారు, మీరు ఎవరైతే ఉన్నారో మీరైతే చాలా బాగానే ఆలోచించారు మీ పర్సన్ కోసం. అది వాళ్ళకు తర్వాత అర్థమవుతుంది, ఇప్పుడు అర్థం కాదు. గొడవ అయితే జరిగింది. ఈ గొడవ జరిగిన వాళ్ళు మళ్ళీ కలుస్తామా లేదా అని ఒక డౌట్ అయితే మీకు మిగిలిపోయిందండి. ఖచ్చితంగా కలుస్తారండి, మీరు ఎవరు కూడా బాధపడద్దు. ఖచ్చితంగా ఈ గొడవ జరిగిన వాళ్ళు ఇలా ఇలా అంటే ఇక్కడ వీళ్ళు, అక్కడ వాళ్ళు, ఒక రాజు, ఒక మహారాణి, ఒక మహారాజు కావచ్చు, ఎవరైనా కావచ్చు, అంటే వారు ఎవరైనా మేల్ ఫీమేల్ ఎవరైనా కావచ్చు, ఇలా బాధపడుతున్నారు.
వారికి టెంపరేచర్ అనేది ఎక్కువైంది. చాలా ఓవర్ థింక్ చేస్తున్నారు. గొడవలు జరిగిన తర్వాత మళ్ళీ ప్రపోజ్ అయితే ఉంది. జడ్జిమెంట్ అయితే ఒక నిర్ణయానికి వచ్చారు. జడ్జిమెంట్ తీసుకోబోతున్నారు. వారు తీసుకునే జడ్జిమెంట్ ఎలా ఉంటుందంటే, మీ పర్సన్ అయితే ఇంప్రెస్ అయ్యారు. వాళ్ళు తీసుకునే జడ్జిమెంట్ అయితే సెలబ్రేషన్ అయితే చేసుకోబోతున్నారండి. ఇది జడ్జిమెంట్. రీయూనియన్ అయితే ఉంది. మీ పర్సన్ మీకోసం సోషల్ మీడియాలో స్పై చేస్తున్నారు. మీకోసం మీ వెన్నంటే ఉండి, అంటే మీతో ఇలా ఎప్పటికీ చివరి వరకు ఉండాలని అయితే కోరుకుంటున్నారండి. ఎందుకు ఇలా జీవితంలో ఇలా ఎందుకు జరిగింది, నా జీవితంలోనే ఎందుకు ఇట్లా జరుగుతుంది, నేనేమైనా పొరపాటు చేశానా అని వాళ్ళు పశ్చాత్తాపడుతూ వాళ్ళు ఆలోచించడం అనేది జరుగుతుంది. కృంగి కృషించిపోయి అంటే చివరి వరకు మీరు చెప్పిందే వినాలి అన్నట్టుగా తను మీ వైపు రావడం అనేది జరుగుతుంది. మిమ్మల్ని స్పై చేస్తున్నారు. వాట్సాప్ కానీ లేకపోతే ఏదైనా కావచ్చు, మీ ఫోటోలు చూడడము, లేకపోతే మీకు ఏవి లేకున్నా మీ జ్ఞాపకాలను గుర్తు చేసుకుంటూ నెమరు వేసుకుంటూ ఉండిపోవడము. మీకు ఇంప్రెస్ అయ్యారండి. ఖచ్చితంగా మీకు చాలా ఇంప్రెస్ అయ్యారు. సెలబ్రేషన్స్ కూడా జరుపుకుంటున్నారు. రీయూనియన్ అయితే ఉందండి. ఓకేనా? రీయూనియన్ ఉంది. కొందరికి మ్యారేజ్ అయిన వాళ్ళు చాలామంది ఇందులో కనిపిస్తున్నారు. ఓకేనా? మ్యారేజ్ అయిన వారు కనిపిస్తున్నారు. లవ్ ఫెయిల్యూర్స్ అంటే లవ్లో అంటే లవ్ చేశారు, ప్రేమించారు, బట్ పెళ్లి చేసుకోకుండా ఉండొచ్చు. పెళ్లి చేసుకోకుండా ఉన్నా కానీ ఇంకెవరినైనా వారు పెళ్లి చేసుకోవచ్చు, ఆమె కావచ్చు, అతను కావచ్చు. అయితే మీరు కూడా ఈ లవర్ని ఎప్పుడైతే మీరు దూరం చేసుకున్నారో, మీరు ప్రేమించిన వారిని మీరు ఎప్పుడైతే దూరం చేసుకున్నారని మీకు ఫీలింగ్ వచ్చిందో, వారికి మీకు అన్కండిషన్ లవ్ అంటే ఇద్దరికి సరి సమానమైన ప్రేమ ఉంది మీకు, లేదు అని నేను చెప్పలేను. ఓకేనా? కానీ ఎక్కువ ఇందులో 100%లో 75% మ్యారేజ్ అయిన వాళ్ళు కనిపిస్తున్నారు. ఒక 25% మాత్రం, 25-30% మాత్రం మ్యారేజ్ కాని వాళ్ళు ఉన్నారండి. ఎక్కువ ఇది మ్యారేజ్ అయిన వారికి అయితే వర్తిస్తుంది. అంటే మీ మనసులో ఉన్న పర్సన్కి మ్యారేజ్ కావచ్చు, లేదంటే మీకు మ్యారేజ్ కావచ్చు. రెండిట్లో ఏది జరిగినా అది మ్యారేజ్ అయిన వారికి వర్తిస్తుందని అర్థం. అర్థమవుతుందా అండి? మీ పర్సన్ అంటే మీ మనసులో ఉన్న వ్యక్తికి మ్యారేజ్ జరగచ్చు. ఓకేనా? లేదంటే మీకైనా జరిగి ఉండాలి, అంతే. ఎవరికో ఒకరికి జరిగి ఉంటుంది. మీ పర్సన్ వల్ల అయితే చాలా అన్కండిషన్ లవ్ ఉంది. మీరేమీ బాధపడద్దు. మీ మనసులో ఉన్న వ్యక్తి మీ గురించి అయితే ఏదైనా సరే చేయాలని అయితే సిద్ధంగా ఉన్నారు. కొంతమంది అయితే, అందరూ కాదు, కొంతమంది. ఓకే, 10 ఆఫ్ పెంటికల్స్ చాలా అంటే చాలా హ్యాపీగా ఉండాలని అయితే కోరుకుంటున్నారు. మీ లైఫ్లో కొన్ని ఎదురు దెబ్బలు తిన్నారు. ఆ ఎదురు దెబ్బల్ని అన్నింటినీ కూడా అధిగమించి మీ లైఫ్లోకి మీ పార్ట్నర్ని ఆహ్వానిస్తారు. మీ పార్ట్నర్ మిమ్మల్ని ఆహ్వానించాలని అనుకుంటున్నారు. ఎవరైతే మీ మనసులో ఉన్నారో వారు ఎదురు దెబ్బలు తిన్నారండి. చాలా చాలా బాధపడ్డారు. చాలా ఎదురు దెబ్బలు తినడం కూడా జరిగింది. మీతోటే సంతోషం ఉంటుంది, మీరే తన జీవితం అని అనుకుంటున్నారు. ఇంకో విషయం, మీరే తన మిస్ ఇండియా, ఒక రాజు ఒక రాణి అని భావిస్తున్నారు. ఇంకొకటి కొంతమందికి ఇగో మ్యారేజ్ అయితే జరగబోతుందండి. పెళ్ళి, మంచి సెలబ్రేషన్స్, మీరు అనుకుంటున్నట్టు మంచి సెలబ్రేషన్స్ అయితే జరగబోతున్నాయి. అది మ్యారేజే కావచ్చు, లేదంటే మీరు అనుకున్న పనులు కావచ్చు, రీయూనియన్ కావచ్చు, లేదంటే జాబ్ ఆపర్చునిటీస్ కావచ్చు, కొత్తగా ఎవరైనా అనుకున్న పనులు జరగాలని ఎవరైతే అనుకుంటున్నారో ఆ పనులు జరగాలని మంచి ఆ భగవంతుడు, ఆ పరమశివయ్య మీ అందరికీ మంచి జరగాలని మాత్రం అనుకుంటున్నారు. మీకు ఏది జరిగినా మీరు చెడులో మాత్రం మంచిని వెతకండి. మీకు ఏదైనా జరిగింది అంటే అయ్యో ఇది మంచిది కాదు కదా అని చెప్పి నెగిటివ్గా థింక్ చేస్తూ మీరు నెగిటివ్గా ఆలోచిస్తూ ఉండిపోకండి. దేంట్లో అయినా పాజిటివ్గా ఉండండి, పాజిటివ్ని వెతుక్కోండి, మంచిని వెతుక్కోండి. మీకు మంచి లైఫ్, మంచి గోల్, మంచి జీవితం అయితే మీకుంది. ముందు ముందు ఇంకా మంచి రోజులు రాబోతున్నాయి. ఆ మంచి రోజుల్ని మీరు కావాలి అని కోరుకుంటే దేన్నైనా మీరు నెగిటివ్గా ఆలోచించకుండా పాజిటివ్గా ఆలోచించకండి. ఓకే, మీ పర్సన్ మీకు దూరం అయ్యారా, వారి దగ్గర అవుతారు అని మీరు నమ్మండి. వారి పేరు మీరు అనుకోండి. మీరు వారి నేమ్స్, వారి పేరుని ఒక 3 సార్లు 4-5 సార్లు అనుకుంటూ ఈ వీడియోస్ని చూడండి. ఖచ్చితంగా మీరు తలుచుకున్న ప్రతిసారి మీ పార్ట్నర్కి అక్కడ మీరు గుర్తొస్తారు. ఇది మీరు ఇక్కడ తలుచుకుంటే హానెస్ట్గా, నిజాయితీగా, మీరు ప్రేమతో జెన్యున్గా మీరు ఇక్కడ మనస్ఫూర్తిగా తలుచుకుంటే అక్కడ వారికి సేమ్ థింగ్ అలాగే గుర్తొస్తారు. వారికి కూడా మీకు ఫోన్ చేయాలి, మాట్లాడాలి, మీతో కలవాలి అని వాళ్ళకి అక్కడ వాళ్ళ ఆలోచనలు నెమరు వేస్తూ ఉంటాయి. కాబట్టి వీళ్ళు అనుకుంటూ ఈ వీడియోని చూడండి, ఖచ్చితంగా మీకు మంచి జరుగుతుంది అని మాత్రం నేను చెప్పగలను. ఇందులో అన్కండిషన్ లవ్, చాలా ప్రేమ అంటే ఇది లవ్ అండ్ అరేంజ్ మ్యారేజ్ చేసుకున్న వారికి కావచ్చు, లేదంటే ఫ్యామిలీలో అదర్ రిలేషన్షిప్ ఉన్నవారు కావచ్చు, కొంతమందికి నో కాంటాక్ట్ సిచ్యువేషన్లో సపరేషన్లో ఉన్నవారికి రిబర్త్ మంచి రోజులైతే రాబోతున్నాయి. చాలా చాలా హ్యాపీగా ఉండబోతున్నారు కొందరు. కొందరు అంటే మీ పర్సన్ మీకు ఒకవేళ దూరం అయినప్పటికీ కూడా కొంతమంది, నేను నిజంగా చెప్తున్నా, మీరు ఏమైనా అనుకోండి, కొందరు దూరం అయితే బాగుండు అనుకునేవారు కొంతమంది ఉన్నారు, దగ్గరైతే బాగుండు అనుకునేవారు కొంతమంది ఉన్నారు. కొంతమంది దూరం, కొంతమంది జీవితానికి ఒక మంచి మార్పు, కొంతమంది దగ్గర, కొంతమంది చెడు. అలాంటి ఈ దూరాన్ని మీరు మంచిగా చూస్తారా, చెడుగా చూస్తారా, మీ ఇష్టం అండి. మీరు ఎలా ఆలోచించుకుంటే అలా వర్తిస్తుంది ఈ వీడియో మీకైతే. ఓకేనా? బాగా అర్థం చేసుకోండి. ఏంటి ఈ అక్క ఇలా చెప్తుంది మంచి చెడుల గురించి అని అయితే ఆలోచించకండి. ఎందుకు అని అంటే చెప్తాను వినండి. కొంతమంది మీ జీవితంలో ఎవరైనా ఉండొచ్చు, వారి వల్ల మీకు ఏమైనా ఇబ్బందులు జరుగుతున్నాయేమో. వారు మీ లైఫ్లో నుంచి నిజంగానే ఒకవేళ దూరం జరిగారనుకోండి, వాళ్ళ నుంచి మీకు డిస్టర్బెన్స్ అనేది వచ్చింది అనుకోండి, దానివల్ల మీరు సంతోషంగా ఉండగలుగుతున్నారు, మీ కుటుంబంతో ఉంటున్నారు, మీ ఫ్యామిలీతో ఉంటున్నారు, మీకు అంతా అంటే వర్క్ పైన కూడా ఇంట్రెస్ట్ ఉంటుంది, మీకు ఓకే అని అనుకుంటే అది మీకు మంచే. కొంతమంది లైఫ్లోకి రావడం వల్ల కొంతమంది జీవితాలు చెడు, అంటే ఇట్లా మంచి జరగదు. కొందరి పాదం అనేది బాగుండదు, కొంతమంది పాదం బాగుండదు, కొంతమంది పాదం బాగుంటుంది. అయితే మీ జీవితంలోకి వచ్చిన వ్యక్తి ఎవరైనా ఉండొచ్చు, వాళ్ళ వల్ల మీ జీవితం ఏమన్నా అజ్ఞాతంలోకి వెళ్ళిపోతుందా? ఒకవేళ వాళ్ళ మిమ్మల్ని దూరం చేసుకోవాలనుకుంటున్నారా? అలా చేసుకోవాలి అనుకున్నప్పుడు వారు తీసుకున్న నిర్ణయానికి మీరు సపోర్ట్గా ఉండండి. వారికి మీరు అంటే వత్తాసు పలకండి. అంటే వారు దూరమైనా సరే ఎందుకు దూరం అవుతున్నావు అని మీకు బాధ ఉంటుంది. ఇన్ని రోజులు మీరు వారితో ఉన్నారు కాబట్టి మీతో వారితో బంధమో ఫోనో ఏదో ఒక రిలేషన్ ఉంది కాబట్టి పెయిన్ అయితే అనుభవిస్తారు. ఖచ్చితంగా మనసు అయితే బాధగా ఉంటుంది, మనసు నొప్పిగా ఉంటుంది, మీ మనసుకు తగే అసలు భరించలేనంత నొప్పి ఉంటుంది. అయినా కానీ భరించలేనంత నొప్పి ఉన్నా ఆ నొప్పి వెనకాల ఉన్న ఆనందాన్ని వెతుక్కోండి. మీరు ముందస్తు జీవితంలోకి సరికొత్త జీవితం అనేది మీకు కనిపిస్తుంది. ఆ ఆనందాన్ని పాజిటివ్గా థింక్ చేయండి. ఈ పర్సన్ మీకు కరెక్టు అని అనుకుంటే మీ జీవితంలో భగవంతుడు మీరు అవునన్నా కాదన్నా మీకు మళ్ళీ మళ్ళీ తీసుకొచ్చి పెడతాడు. ఈ పర్సన్ మీకు కరెక్ట్ అనుకుంటే. కరెక్ట్ కాదు అనుకుంటే ఆ పరమశివుడు మీకు మీ సంతోషాన్ని మీకు దగ్గర చేయడానికి ఆ పర్సన్ని మీకు ఒకవేళ దూరం చేసే అవకాశం ఉంది అంటే వస్తే ఇట్లా మీరు దాన్ని ఆహ్వానించండి, కానీ బాధపడుతూ కూర్చోకండి. ఓకేనా? మీ మైండ్లో ఉన్న బుర్రలో ఉన్న చెత్త అంతా డస్ట్బిన్లో వేసి మంచిగా సూపర్గా ఆ పరమశివయ్యని వేడుకుంటూ హ్యాపీగా ఉండండి. ఓకేనా? ఏంజల్ కార్డ్స్ని అయితే అడుగుదాం మరి ఎంతవరకు మనం కరెక్ట్గా అంటే ఎంతవరకు మనకి ఏంజల్స్ మెసేజ్ ఇస్తారు, డివైన్ ఇవ్వబోయే మెసేజ్ ఏంది చూద్దాం. వీడియో అయితే లెంత్ అయింది అనుకుంటున్నా. కాంప్రమైజ్ చెప్పాను కదండి, కాంప్రమైజ్ అయితే కండ్రి, కాంప్రమైజ్ అయితే చాలా బాగుంటుంది లైఫ్. ఓకేనా? టేక్ యాక్షన్, కొందరైతే టేక్ యాక్షన్ తీసుకోండి. యో ఎందుకంటే మీరు యాక్షన్ తీసుకోవడంలో మీకు కొంచెం మంచి జరుగుతుంది. ఓకేనా? చెప్పానా? మీరు ఏదైనా చూసే కళ్ళని బట్టి ఆలోచించే మనస్తత్వాన్ని బట్టి ఉంటుందండి. ఇది ఒక్కటైతే సమజ్ చేసుకోరు. ఓకేనా? ప్రాక్టికల్గా ఆలోచించండి. మీరు ఏదైనా సరే ప్రాక్టికల్గా ఆలోచిస్తే మీ లైఫ్ అనేది ముందుకెళ్తుంది. సక్సెస్ చూసిరా, ముందుకెళ్తుంది అనగానే సక్సెస్ వచ్చింది. ఓకే అండి. జాబ్ ఎవరికైనా మంచి జాబ్ వస్తుందా? కొంతమందికి ఏదైనా జీవితంలో మంచి జరగకపోతే అన్లక్కీ కావచ్చు. I believe me, మీరు ఏదైనా నమ్మండి, ట్రస్ట్ నమ్మండి. ఇయర్ ఎండింగ్ వరకు మీకు మంచి జరగబోతుంది. కాంప్రమైజ్ కండి లైఫ్లో, ఏదైనా మీకు కాంప్రమైజ్ అయితే తప్పదు. ఓకేనా అండి? గెట్ మోర్ ఇన్ఫర్మేషన్, దేవుడు ఇంకా మీకు ఏదో మంచి చేయబోతున్నాడు. ఓకేనా? ఇంప్రూవ్మెంట్ హెల్త్, ఎవరిదో హెల్త్ బాగాలేదంట, బాగా చూసుకోర్రి. ఓకే.
ఏదైనా సరే మీకు మంచి జరుగుతుందని ఒక నమ్మకాన్ని పెట్టుకుంటే రికవరీ కాబోతున్నారు. ట్రస్ట్ నమ్మండి. ఇంతకు మించి ఇంకా నేనేం చెప్పలేను. ఓకేనా? డైల్స్ వేస్తా, ఎవరికి ఏం నెంబర్ వచ్చిందో చెప్పురి. 3 5 టైమ్స్ వేస్తా. 4 5 6 5 5 5 3 టైమ్స్ ఎవరికి వచ్చిందో చెప్పండి. ఓకేనా? ఓకే అండి, ఇది లైవ్లో తీస్తాను, ఎందుకంటే వీడియో లెంత్ ఎక్కువ అవుతుంది, అందుకే లైవ్లో తీస్తాను. ఒక కరెంట్ ఫీలింగ్స్ అయితే చూద్దాం ఎలా ఉన్నాయి. నో కాంటాక్ట్ సిచ్యువేషన్లో ఉన్నవారికి, సపరేషన్లో ఉన్నవారికి, మీ మనసులో ఉన్న వ్యక్తికి ఈ కరెంట్ ఫీలింగ్స్ ఎలా ఉన్నాయి? కొంతమంది అయితే చాలా డిప్రెషన్లో ఉన్నారు, కొంతమంది మాత్రం అనుకున్నది సాధించాలి అనే వ్యక్తిత్వంతో ఉన్నారండి. చాలా రొమాంటిక్గా ఆలోచిస్తున్నారు. లవ్లో కొంతమంది డిస్టర్బ్ అయిన వారు కూడా ఉన్నారండి. ఎటైనా సరే వెళ్ళి మంచిగా కొత్త జర్నీ చేయాలని అనుకుంటున్నారు. ఓకేనా? చీల్డ్ మెంటాలిటీతో కొంతమంది ఉన్నారు. మంచి మంచి అంటే మంచి ఆలోచనలు బ్రీత్ తీసుకుంటున్నారు. ఓకేనా? మీకైతే అంతా మంచిగా జరగబోతుందండి. రొమాంటిక్ ఆలోచనలు ఎక్కువగా ఉన్నాయి కొంతమందికి, అందరికీ కాదు, కొంతమందికి మాత్రం. ఓకే అండి. పరమశివయ్య ఆశీస్సులు మీ అందరికీ ఉండాలి, అందులో నాకే ఉండాలి అని నేను మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. మీతో మీ స్నేహ పటేల్. మళ్ళీ కంటెంట్లో మళ్ళీ కలుద్దాం. బాయ్.